ஆட்டோகிராஃபிட்டாட்டா ஆட்டோகிராஃபிசம் பதவயேட்டாடு கப்ப அந்த போச்சு வாடுணு ఆ ఒక చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే అందులో నేను ఇదని అంటాడా తోసిపారేస్తాడా ఊరికే మీద పోపులా చెరపట్ల ఆడిపోకండి ఎవరా నీకు నానా అదే నాన్న నేను నీకంటే పొడుగు మాత్రమే మాత్రమా నేను నీ కొడుకు పోతానా నువ్వు ఆ తండ్రి ఒక కూడా పోతావు అర్థమైంది కదా నేను నీకు జన్మనిచ్చిన తండ్రిరా అలాంటిది ఓ చిన్న ఆటోగ్రాఫ్ అడిగితే ఇవ్వా అసలు ఈ కప్పు బాబాయి తప్ప అలా ఆ ఆడవాళ్ళ మధ్య నువ్వు నలిగిపోతావని అంటే ఆడవాళ్ళు నాకంటే ముఖ్యమని న్యాచురల్ గా మా కురాలకి అంతే కదా బాబాయ్ అసలు నాన్న ఆవేశం పెట్టుంటే అలా ఎక్కేస్తా పెట్రా రీజన్స్ ఎప్పుడో నా వీక్నెస్ అని నీకు తెలుసు కదా విజయ్ ఇదంతా నాకు అనవసరం అసలు నాకు ఆటోగ్రాఫ్ ఎందుకు ఇవ్వలే చెప్పు ఏంటన్నా ఒక కొడుకు తండ్రికి ఆటోగ్రాఫ్ ఇవ్వడం అది అవమానం అవమానం మరి అది అవమానం కాదు గొప్ప అవకాశం అంతమంది జనం మధ్య కన్న కొడుకు దగ్గర ఆటోగ్రాఫ్ తీసుకునే అదృష్టం ఎంతమంది తండ్రులు ఉంటుంది ఏమైంది బాబు మీ కమనీ అనుబంధ దృశ్యాన్ని చూస్తుంటే ఎక్కడో అట్టడుగున ఉన్న నీళ్లు ఉర కుహరంలోంచి పెళ్ళు కళ్ళలోంచి వరదలై ప్రవహిస్తున్నాయి విజ్జి అవి ఇంకపోయే దాకా అదిగో మన గ్యాంగ్ మ్యూజికల్ హార్న్ అక్కడ వాయిస్తుంటే గ్యాంగ్ లీడర్ నువ్వు విక్కనుంటేలా విజయ్ ఏంట్రా అందరూ వచ్చేసారు విజయ్ బాస్కెట్ బాల్ లో గెలిచిన సందర్భంగా మనం అందరం పొలం మంటూ ఎటైనా వెళ్ళి పార్టీ చేసుకుందాం ఎవరు రేపు బెంగళూరు మైల్ కి అనితం వెరీ హ్యాపీ సారీ ఫ్రెండ్స్ ఈ రోజు మన పార్టీ క్యాన్సిల్ అదేంటి ప్రోగ్రామ్ అనితం వస్తే విజయ్ ఎవరు అక్కర్లేదు అంత అనితమయం అనితే లోకం పదండి అమ్మాయి గారా ఏ అమ్మాయి గారే బాయ్ ఫ్రెండ్ గురించేనా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకున్న ఎక్స్పీరియన్స్ ఇదే మరి ప్లాట్ఫామ్ ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి ఉంటానులేండి నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఇరుక్కుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను ఆయన తప్పక మాస్తాను ట్రాఫిక్ జామ్ అవుతుందని తెలుసు కదా కంత ముందు కళేద్దు రానీ చెప్తాను హా పోతే ఏం చేస్తారు ఏంటి ఏదో అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు అని లాగానే ఎగురుతుందేసి మాట మనిషిని మనుషులు ఉక్క్రిపు చేసేరువా

ఫుల్ బ్యాట్లే కూతురు డబ్బు కోసం అమ్ముకోవట్లేదు మందు కోసం అమ్ముకుంటున్నాను బాట్లు రండి ఇంకా ఏమని డబ్బులు లేవు అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నేను వేసుకుంటున్నాను ఇది ఫుల్ బ్యాట్లు ఈ ఆ ఇది క్వార్టర్ బాబు వెళ్ళిపోలే ఇంకా చెప్పాను మందేమో అసలు నువ్వు తండ్రివేనా తండ్రి కూతురు చూస్తుంది పోయి నీకు డబ్బు అవసరం చూడాలా ఇంటికి వచ్చి చేస్తావా పైగా తనేసే పెయింటింగ్స్ నీ తౌడ్ కోసం కూతురు పెయింటింగ్స్ అవుతా పెయింటింగ్స్ ఏంటి అవసరం కూతురు మంచి బేర ఉంటుంది ఎందుకు ఏడుస్తున్నా అమ్మా చచ్చిపోయిన అమ్మ గుర్తొచ్చున్నా అమ్మ చచ్చిపోయినందుకు కాదు నువ్వు బ్రతికున్నందుకు ఏడుతున్నాను నువ్వు ఏడితేడిపోతుంది

నా పేరు అది తప్పు కాదు నేను పెయింటర్ సార్ అది అసలు తప్పే కాదు సార్ రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే అలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం అయ్యో హరిశ్చంద్ర మీ నిజం చెప్పే నీచ గుణం నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి టైం అయిపోయిందట నా అయిపోయిందటానికి ఒప్పుకారంటే ఒప్పుకోనన్నారు ఒప్పుకోకపోవడమే మంచిది విజయ్ నీ స్థిరభిప్రాయం వెనుక ఉన్న సీక్రెట్ ఏమిటి అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్ట్ వస్తాడు అనిత పెయింటింగ్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే కనుక ఉంటుంది అందుకే ఒప్పు ఒక్కడమే మంచిది లేకపోతే గొప్ప కళాఖండాలు అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందా తనకొచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు లేని గుడ్డు కొట్టిపోయిన గొడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ పిల్లల లడ్డు లేదా జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయిని పూల లేని లేదన్నా నీ మాట ఈ ఐస్ తల్లి అదే

మరి నాతో రానున్నావుగా పడుతున్నాను అయితే నా కాల్ పెట్టుకో రెడీ అవుతాను